కాకినాడ జిల్లా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆఫ్కోర్స్ ఉద్యోగుల ఆవేదన. కాకినాడ జిల్లా కలెక్టర్ సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక అనంతరం దళిత ప్రజా చైతన్య వ్యవస్థాపక అధ్యక్షులు బొంగ సతీష్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో గత పదమూడు సంవత్సరాలుగా పనిచేస్తూ ఆఫ్ కోర్స్ ద్వారా వివిధ హాస్టల్స్లో కుక్, వాచ్మెన్, కమాటీగా పనిచేస్తున్న ఇరవై నాలుగు మందిని ఎటువంటి కారణాలు లేకుండా పది రోజులుగా మీరు విధులకు రావద్దు అని చెప్పి, ఆ టైంలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అవుట్సోర్సింగ్ ద్వారా టెండర్లకు పిలుపునిచ్చి మమ్మల్ని విధుల నుండి తొలగించి ఖాళీలు లేవని చెబుతూ బయట వారిని నూట ఇరవై మందిని ఆఫ్ కోర్స్ ద్వారా విధుల్లోకి తీసుకుని ఇరవై నాలుగు మందిని పక్కన పెట్టడం దుర్మార్గమని, వారిని ప్రభుత్వం చొరవ తీసుకుని అన్య న్యాయం చేయాలి అని, అలాగే మా జిల్లా కలెక్టర్ వారికి న్యాయం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామన్నారు. అనంతరం బాధితులు మాట్లాడుతూ, మాకు జీవనోపాధి లేకుండా చేసి ఇరవై నాలుగు మంది విధులకు దూరం చేసి మూడు సంవత్సరాలుగా ప్రతి ఆఫీస్కి వెళ్లి మా మొర వినిపించినా మాకు న్యాయం జరగడం లేదని, ఇప్పటికైనా మా గోడు వినండి అని బాధితులు వాపోయారు. కార్యక్రమంలో పొలమరశెట్టి పార్వతి, షేక్ కరీముల్లా, కొల్లి దుర్గా, లక్ష్మి, దడల సుబ్బలక్ష్మి, ఉండు బాలవేణి, మల్లాది ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బొంగా సతీష్ కుమార్, దళిత ప్రజా చైతన్యం వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు కాకినాడ ప్రజా పరిష్కార వేదికలో ఈరోజు మేము ఒక కంప్లైంట్ నిమిత్తమే రావడం జరిగింది. వాళ్ళు మహిళలు దాదాపు ఒక ఇరవై ఒక్క మంది గతంలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కుక్కుగా, వాక్మెన్గా, కమాటీలుగా పనిచేసుకుంటూ జీవనం సాగించి దాదాపు పది సంవత్సరాలు అదే పోస్టులో కొనసాగుతూ రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళ జీవనోపాధికి గండి పడింది. ఎందుకంటే వీళ్ళని తీసేసి ఇరవై ఒక్క మందిని తీసేసి దాదాపు నూట ఇరవై ఒక్క మందికి మరి కాంట్రాక్ట్ తర్వాత టెండర్ ద్వారా పిలిచి మిగతా వాళ్ళని పోస్టులో తీసుకుని వీళ్ళని మాత్రమే పక్కన పెట్టి పెడదారి పెట్టించే పరిస్థితి వచ్చింది. వీళ్ళ జీవనోపాధిని గండి కొట్టారు. వీళ్ళు ఏ ఏమీ తోచలేని పరిస్థితుల్లో గతంలో అనేక మార్లు కలెక్టర్ గారి దృష్టికి, అలాగే సోషల్ వెల్ఫేర్ దృష్టికి, అలాగే మరి అమరావతి కూడా వెళ్ళి ఈ అప్కాస్ సంబంధించినటువంటి సంస్థను కూడా కలిసి వీళ్ళకి ఉన్నటువంటి ప్రాబ్లం చెప్పడం జరిగింది. అయినా ఇప్పటికీ వీళ్ళకి న్యాయం జరగలేదు. మరి గతంలో వీళ్ళు వికాస ద్వారా కూడా జాయిన్ అయ్యారు. వికాసకు సంబంధించినటువంటి అప్పుడు ఇచ్చినటువంటి సర్టిఫికెట్ వీళ్ళకి తర్వాత మరి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తర్వాత వచ్చి వీళ్ళు ఆయన పాదయాత్రలో చూసిన తర్వాత వీళ్ళకి జరిగినటువంటి అన్యాయంపై గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీళ్ళకి అప్కాస్లో చేర్చడం జరిగింది. వాళ్ళకి ప్లేస్మెంట్ ఇంటిమేషన్ లెటర్ కూడా ఇచ్చారు వీళ్ళందరికీ కూడా. ఇవన్నీ సాక్ష్యాధారాలు, వీళ్ళకి వీళ్ళకు ఉన్నటువంటి ఆధారాలు. వీటిని కూడా పక్కన పెట్టి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎంత మోసం చేస్తుందంటే ఈ రోజున కాకినాడ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు ఈ ఇరవై ఒక్క మందిని నరకయాతన పెట్టేటట్టుగా ఈ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కాకినాడలో వ్యవహరిస్తుంది. ఈ తీరుని ఈ సోషల్ వెల్ఫేర్ చేస్తున్నట్టు కాకినాడ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి తీరుని తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళకి ఇమీడియట్లీ వీళ్ళ యొక్క జీవనోపాధిని తీసేసినటువంటి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ దగ్గర ఒళ్ళు దగ్గర ఎటు పెట్టుకుని వీళ్ళ ఇరవై ఒక్క మందికి కూడా వెంటనే పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో దీని మీద తీవ్రమైనటువంటి ఉద్యమాన్ని లేవదీస్తాం. ఖచ్చితంగా వీళ్ళ కోసం పనిచేస్తాం. మరి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. మరి ప్రభుత్వం మారింది కనుక ఇప్పటికైనా ఈ ఇరవై ఒక్క మందికే కాకుండా మిగతా వాళ్ళు ఈ ఈ బాధితులు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి బాధితులందరికీ కూడా ఈ గవర్నమెంట్ న్యాయం చేస్తుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా మారారు కనుక మరి కలెక్టర్ గారు కూడా అన్ని విషయాల్లో సున్నితంగా సమస్యల్ని విని పరిష్కరిస్తున్నారని చెప్పేసి మేము వినడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ సమస్యను పరిష్కరించే దిశగా మా సంఘం ఎప్పుడు కూడా వీళ్ళ వీళ్ళకి అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి ఉద్యమ జీవం తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
పేరు గుబ్బల ఆదినారాయణమూర్తి, భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సహాయ కార్యదర్శి. కాకినాడ జిల్లాలో వివిధ హాస్టల్లో పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులు పదమూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఎందుకు తీసేశారో తెలియకుండానే మీకు పక్కన పెట్టి మీకు వేరే జాబులు మారుస్తామని చెప్పేసి వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు తొలగించారు. పదమూడు సంవత్సరాల నుంచి వీళ్ళు పక్కనే సర్వీస్ ఉన్నప్పుడు కూడా మూడు సంవత్సరాల నుంచి పక్కకు పెట్టారు. వీళ్ళు ఎన్నో ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరిగినప్పుడు కూడా అంతకు ముందు ఉన్న కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఈ సమస్య పరిష్కరించలేదు. ఈ పరిష్కరించలేదు కాబట్టి మళ్ళీ అమరావతి దగ్గరికి కూడా పోయి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసినప్పుడు కూడా ఈనాటికి కూడా వీళ్ళకి న్యాయం జరగలేదు. ఉద్యోగం ఎందుకు తీశారో, ఎందుకు మళ్ళీ కొత్త ఉద్యోగం వస్తుంది మమ్మల్ని పెట్టుకుంటారని చెప్పేసి వీళ్ళు కాళ్ళు అరిగేటట్టు తిరిగినప్పుడు కూడా పరిష్కారం రాలేదు. ప్రభుత్వం మారింది, మనకు మా మాకు ఏదైనా మళ్ళీ న్యాయం జరుగుతుందని చెప్పేసి మళ్ళీ ఈరోజు స్పందనలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది.
చేబ్రోలు అంటే నాది పిఠాపురం గొల్లప్రోలు మండలం. అయితే నేను పది పన్నెండు సంవత్సరాలు బట్టి చేస్తున్నానండి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోని. మరి ఏ కారణం చేత పది రోజులు ఆగండి అమ్మా, మీకు బ్యాక్లైట్ పోస్టులు ఇస్తున్నాం, తర్వాత చదువుతాం అన్నారండి. అన్నారు కదా అనేసి మేము పక్కన ఉన్నామండి. పక్కన ఉంటే మమ్మల్ని పది రోజులు కదా, ఈ రోజుకి ఇన్ని రోజులు అయిపోయింది కానీ మేము ఏ ఆఫీస్కి తిరిగినా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఎన్నిసార్లు వెళ్ళామండి, కలెక్టర్ ఆఫీస్కి ఎన్నిసార్లు వెళ్ళాము, విజయవాడ అమరావతికి ఎన్నిసార్లు వెళ్ళామో మాకు ఎక్కడ కూడా సమాధానం ఇస్తలేదండి. మేము ఎలా బతకాలండి? మా పోస్టులు తీసేసి మళ్ళీ కాలేజీ హాస్టల్లోని పనులకి పెట్టుకున్న వాళ్ళని వాళ్ళకి ఇచ్చారండి. వంద మంది, నూట యాభై మందికి, నూట ఇరవై మందికి ఇచ్చారండి వాళ్ళకి. వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? మేము మమ్మల్ని ఎంత తీసేయాలి? ఇన్ని సంవత్సరాలు సీనేటి మాది. మేము ఏమైపోవాలండి? మా బతుకులు ఎలా బతకాలండి? మేము ఏం తప్పు చేసాము? మమ్మల్ని ఎందుకు తీయాలా? మాకు సమాధానం చెప్తలేదండి. ఎక్కడికి వెళ్ళినాను ఎన్నిసార్లు తిరుగుతున్నామండి డిపార్ట్మెంట్లు. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వెళ్ళినా లెక్క చేస్తలేదు. కలెక్టర్ ఆఫీస్కి వచ్చినా మాకు ఏమి సమాధానం చెప్తలేదు. ఇస్తారమ్మా ఇస్తారమ్మా అంటున్నారు. విజయవాడ వెళ్ళామంటే అమరావతికి ఎన్నోసార్లు తిరిగామండి. మా తిండి తిప్పలు లేకన్నా, ఛార్జీకి డబ్బులు లేకన్నా మేము ఇబ్బందులు పాలైపోయి ఇన్ని సంవత్సరాలు బట్టి మా జీతాలు కన్నా మా పనులు లేకన్నా మమ్మల్ని ఇంత బాధ పెడుతున్నారండి. మరి మాకు న్యాయం చేయమని అంటున్నాను. మరి అందరినీ కోరుకుంటున్నామండి, అధికారులు అందరినీ.
ముగించారు.